Nellore జిల్లాని పీడీఆర్సీ మీటింగ్ చేయడం జరిగింది. మరి గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు, నారాయణ గారు, మరి ఎంపీలు ప్రభాకర్ రెడ్డి గారు, మరి మస్తానరావు గారు, గౌరవ శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు ఉన్నారు, అందరూ ఉన్నారు మిత్రులు, మరి జిల్లా కలెక్టర్ గారు అందరూ ఉన్నారు. కాబట్టి ఈరోజు నాలుగు ఇష్యూస్ మీద మాట్లాడాము. తుఫాను వచ్చిందా, ఏ రకంగా వచ్చిందో తుఫాను ఎక్స్ప్లెయిన్ చేశారు రామనారాయణ రెడ్డి గారు బాగా. కానీ ముఖ్యమంత్రి గారు కూడా మాకు నిద్రపోనీయకుండా, ఆయన నిద్రపోకుండా రాత్రి ఆయన రాత్రి ఒంటి గంట కూడా మాకు టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. ఎక్కడ ప్రజలు కూడా నష్టపోకుండా, రైతులు నష్టపోకుండా, ప్రాణ నష్టం జరగకుండా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ, కలెక్టర్ను, ఆఫీసర్లందరినీ అవేర్నెస్ క్రియేట్ చేసి ఈరోజు పంటలకు కొంతవరకు కాపాడడం జరిగింది. ప్రాణ నష్టం కూడా చేయకుండా జరగడం జరిగింది. మరి ఈ రోజు డీడీఆర్సీలో వ్యవసాయాన్ని గురించి ఎక్కువ మాట్లాడాం. వ్యవసాయంలో కూడా మరి ముఖ్యంగా అనిమల్ హస్బెండరీ గురించి, హార్టికల్చర్, ఫిషరీస్ దీని గురించి బాగా చాలా చాలా ఎలాబరేట్గా మాట్లాడారు గౌరవ సభ్యులందరూ కూడా, శాసనసభ్యులు కూడా జరిగింది. దాని తర్వాత ఇరిగేషన్ గురించి మాట్లాడడం జరిగింది. ఇరిగేషన్ కూడా చాలా సబ్జెక్ట్ మీకు అందరూ బాగా తెలుసు. ఇక్కడ ఖరీఫ్ అయిపోయి రబీ అయిపోయింది కదా, మళ్ళీ ఖరీఫ్ వస్తుంది. ఈ సీజన్ గురించి కూడా మార్పు చేర్పు చేయాలా. ఇది కూడా రాష్ట్రం అంతా ఖరీఫ్, ఇప్పుడు మా మా రాష్ట్రం అంతా ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, ఇప్పుడు రబీ మొదలవుతుంది మాకు. కానీ ఇక్కడ ఖరీఫ్ మొదలవుతా ఉంది. కాబట్టి సీజన్ మార్చాలని చెప్పి గౌరవ సభ్యులు కూడా మంత్రి గారు సారిగా వారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మాకంతా ఇప్పుడు నష్టపరిహారం ఏ రకంగా అందరూ కూడా ప్రొక్యూర్మెంట్ చేస్తారు. మా ప్రాంతంలో ప్రొక్యూర్మెంట్ చేయాలంటే కాదు కాబట్టి మాకు కూడా సీజన్ మార్చమని చెప్పి చెప్పారు. కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు రికమెండ్ చేసి పంపుతారు. క్యాబినెట్లో కూడా మంత్రులు మేమందరూ కూడా మాట్లాడి దాని సీజన్ ఏ రకంగా చేయాలో, మరి టెక్నికల్గా ఏమైనా అబ్బాయి ఇబ్బందులు ఏమైనా వస్తాయో చూసి ఆలోచన చేసి దాన్ని కూడా దీని మీద ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా కూడా చాలా విషయాలు కూడా ఎలాబరేట్ చేశారు. మరి ముఖ్యంగా డిస్కషన్ హౌసింగ్ గురించి కూడా మాట్లాడాం. హౌసింగ్ స్కీమ్స్ కూడా చాలా మంది పేదవారికి మనం ఇంకా ఇవ్వాలా, ఇవ్వాల్సింది ఉంది. కాబట్టి గతంలో ఇచ్చిన వారికి ఇచ్చాము. ఆ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత లోన్లు ఇచ్చారు. లోన్లు ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇల్లు కేటాయించలేదు. ఇల్లు కేటాయించకూడదు. ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు బాడిగ ఇల్లు అనుకుంటున్నారు. కానీ లోన్ మాత్రం తీసుకున్న తర్వాత దాని లోన్ కూడా వడ్డీ పెరిగిపోయింది. కాబట్టి ఇట్లా సమస్య తీసుకుని తీసుకురావడం జరిగింది. మరి ఇంకా ఇరిగేషన్ గురించి అయితే ఇలా చాలా ఎలాబరేట్గా మాట్లాడడం జరిగింది. ఇరిగేషన్లు ఎక్కడెక్కడ నీటి మునగాలు ఉన్నాయి, మరి కావలి కావలిలో ఎక్కువ వర్షపాతం జరిగింది కాబట్టి కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు చాలా విషయాలు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవడం కూడా జరిగింది. తర్వాత ఈ సీజన్లో మరి ముఖ్యంగా మనకు ఎక్కడెక్కడైతే మెట్ట ప్రాంతాలు ఉన్నాయో ఆ మెట్ట ప్రాంతాలు కూడా కమర్షియల్ క్రాప్ చేస్తే బాగుంటాయని చెప్పి ఎంపీలు ఇద్దరు కూడా సజెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మనము మెట్ట ప్రాంతాల్లో ఎందుకంటే మళ్ళీ వరి వేస్తే మళ్ళీ మెట్ట ప్రాంతాల్లో కమర్షియల్ క్రాప్ చేంజ్ చేయాలా? ఇప్పుడు రబీకి మీరు కమర్షియల్ క్రాప్ వేసుకుంటే బాగుంటుంది. రబీ ప్రాంతం ఎక్కువగా ఆత్మకూరు ప్రాంతంలో కూడా ఎందుకంటే మెట్ట ప్రాంతం ఉంది కాబట్టి మేజ్ కావాలి, అక్కడ ఇండస్ట్రీస్ వస్తున్నాయి అన్నారు. మా ప్రాంతంలో ఎక్కువగా మేజ్ చేశారు. ఈ ప్రాంతంలో మేజ్ తక్కువ, ఎందుకంటే ఎక్కువగా నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇరిగేషన్ ఎక్కువగా ఈ ప్రాంతంలో వేస్తారు. కాబట్టి ఇక్కడ ఇరిగేషన్కు మీరు క్రాప్ చేంజ్ చేసుకుంటే బాగు, క్రాప్ ప్యాటర్న్ చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి సజెస్ట్ చేయడం జరిగింది. ఇంకా చాలా సమస్యల గురించి మాట్లాడారు. చాలా ఎలాబరేట్గా డిస్కషన్ కూడా జరిగింది. హౌసింగ్ గురించి చెప్తే నేషనల్ హైవేస్ గురించి కూడా యాక్సిడెంట్ జరిగాయి. నేషనల్ హైవేలో అసలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కూడా జరిగిపోతారు. ఎక్కడ అవసరాలు ఉన్నాయి, ఏమి కదా అనేది ఎమ్మెల్యేలు బాగా తెలుసు. ఎక్కడ అండర్ పాస్ కావాలి, ఎక్కడ ఫ్లైఓవర్ కావాలి, ఇక్కడ కన్సల్టేషన్ లేదు, ఎవరు కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతా ఉన్నారు, జరగడం లేదు. నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి స్టేట్ ప్రతిరోజు చూస్తూ ఉన్నారు. మనం జరిగిన మన రెండవ రోజు హైదరాబాద్ జరిగింది యాక్సిడెంట్. కాబట్టి కర్నూలు జరిగింది చాలా చాలా ఘోరమైంది. బస్సు అంతా కాలిపోయింది. అప్రమత్తంగా లేకపోవడం డ్రైవర్ అనేది సమాజం వచ్చింది. కాబట్టి ఇక్కడ ఈ జిల్లాలో దాదాపు రాష్ట్రం అంతా అరవై అరవై బస్సులు సీజ్ చేస్తే కర్నూలు నెల్లూరు జిల్లాలోనే అరవై బస్సులు సీజ్ చేశామని చెప్పి ఇందాక చెప్పడం జరిగింది. కాబట్టి దీని మీద కూడా ఎలాబరేట్గా డిస్కషన్ చేయడం జరిగింది. మంత్రులు కూడా వారి ఆవేదన తెలియజేయడం జరిగింది. శాసనసభ్యులు కూడా చాలా మంది కూడా విషయాలు కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. కాబట్టి నేషనల్ హైవేస్ కంప్లీట్ చేయాలి. మరి ముఖ్యంగా పదివేల వరకు ఫోర్ వే వచ్చింది. పదివేల నుంచి మరి నెల్లూరు వరకు ఫోర్ వే లేదు. నెల్లూరు నుంచి నేను రావడం కూడా జరుగుతా ఉంది. చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. కానీ నాకు కూడా ఒకసారి యాక్సిడెంట్ ఆ రకంగా ఉన్నాయి యాక్సిడెంట్లు. కాబట్టి దాన్ని అరికట్టాలని చెప్పి గట్టిగా రామనాయుడు గారు దాని గురించి గట్టిగా మాట్లాడడం జరిగింది. ఆ విషయాన్ని కూడా వారు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ఈ రోజు ఈ పీడీఆర్సీ మీటింగ్ చాలాసార్లు జరిగింది. చాలాసార్లు నెల్లూరు నెల్లూరు సందర్భాలు చాలాసార్లు రావడం కూడా జరిగింది. ఈ అవకాశం మరి మీకు అందరికీ పరిచయం చేసే మీకు ఇక్కడ తీసుకొచ్చి ఈ DRC మీటింగ్ నాకు అవకాశం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.